జగన్ సూపర్ ప్లాన్..!టిడిపి జనసేన తట్టుకుంటాయా? బీసీలను స్టడీ చేసి ఇస్తారా? అదే మాస్టర్ స్ట్రోక్ అవుతుందా? ఎప్పటికప్పుడు కొత్త వ్యూహాలతో ప్రత్యర్థులను చిత్తు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి మరో సూపర్ ప్లాన్ సిద్ధం చేసినట్లు అనిపిస్తుంది. రాబోయే ఎన్నికల్లో బీసీల ఓట్లను ఆకర్షించడంలోనే భాగంగానే గట్టి ప్లాన్ వేసినట్లు అర్థమవుతుంది. అదేమిటంటే ఓసీ నియోజకవర్గాల్లో బీసీ నేతలకు టికెట్లు ఇవ్వడం. బీసీలంటే మొదటి నుంచి జగన్ పెద్దపీట వేస్తున్న విషయం తెలిసిందే. పోయిన ఎన్నికల్లోనే సాంప్రదాయంగా ఓసీలు పోటీ చేస్తున్న కొన్ని ఎంపీ నియోజకవర్గాల్లో బీసీలకు టికెట్లు ఇచ్చారు. అనంతపురం, హిందూపురం, కర్నూలు, రాజమండ్రి లాంటి నియోజకవర్గాల్లో బీసీ నేతలకు టికెట్లు ఇచ్చారు. జగన్ ప్రయోగం సక్సెస్ అయి అన్ని నియోజకవర్గాల్లోనూ వైసీపీ అభ్యర్థులు గెలిచారు. ఇప్పుడు అదే ప్రయోగాన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా అమలు చేయబోతున్నారు. ఇందులో భాగంగానే మంగళగిరి, కదిరి, ఎమ్మిగనూరు నియోజకవర్గాలను బీసీ నేతలకు కేటాయించారు. మంగళగిరిలో ఆళ్ల రామకృష్ణారెడ్డి, కదిరిలో సిద్ధారెడ్డి, ఎమ్మిగనూరులో చెన్నకేశవరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న విషయం తెలిసిందే. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు బదులు మంగళగిరిలో గంజి చిరంజీవి, కదిరిలో బిఎస్ మక్బుల్ అహ్మద్, ఎమ్మిగనూరులో మాచారి వెంకటేష్కు టికెట్ ఖాయం చేశారు. అంటే ముగ్గురు రెడ్డి ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాలను జగన్ మరో ముగ్గురు బీసీ నేతలకు కేటాయించిన విషయం స్పష్టమవుతుంది. ముందు ముందు ఇంకెన్ని ఓసీ నియోజకవర్గాలను బీసీలకు కేటాయించబోతున్నారో తెలియదు. జగన్ తాజా వ్యూహాలను ప్రతిపక్షాలు కానీ ఎల్లో మీడియా కానీ ఏమాత్రం ఊహించలేదు. జగన్ వ్యూహాలను ముందు బిత్తరపోయిన ప్రతిపక్షాలు, ఎల్లో మీడియా తేరుకోలేక వైసీపీలో చిచ్చు పెట్టే పనులు మొదలుపెట్టాయి. టికెట్ దక్కని వాళ్ళని జగన్ పైకి రచ్చగొట్టే పని మొదలుపెట్టారు. ఎంతమందిని వీలుంటే అంతమందిని రెచ్చగొట్టి వైసీపీలో గందరగోళం సృష్టించే ప్రణాళికలను అమలు చేస్తున్నాయి. రాబోయే ఎన్నికల్లో బీసీలు వైసీపీకి ఎక్కడ మద్దతుగా నిలబడతారు, మళ్లీ వైసీపీని ఎక్కడ అధికారంలో వచ్చేస్తుందన్న భయం ప్రతిపక్షాలు, ఎల్లో మీడియాలో స్పష్టంగా తెలుస్తుంది. టికెట్ మొత్తం ఫైనల్ అయ్యేటప్పటికీ ఇంకెంతమంది బీసీలను జనరల్ సీట్లలో పోటీ చేయిస్తారో చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.